విజయవాడలో ఏపీ బీజేపీ చీఫ్ పురంధేశ్వరి పర్యటించారు. వరద ప్రభావిత ప్రాంతాలను పరిశీలించారు. ప్రకాశం బరాజ్కు వరద ఉధృతిని ఆమె పరిశీలించారు. ఇక అంతకుముందు కొండ చర్యలు విరిగిపడి గాయాల పాలై ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న క్షతగాత్రులను పురంధేశ్వరి పరామర్శించారు. కొండ చర్యలు విరిగిపడకుండా ప్రభుత్వం పటిష్టమైన చర్యలు తీసుకోవాలని ఆమె కోరారు.
విజయవాడలో కూడా మనకి చాలా విచారకరమైనటువంటి సంఘటనలు ఏదైతే కొండ చర్యలు విరిగి పడ్డాయో ఇళ్ల మీద పట్టడం, వారిని వాళ్ళ పరామర్శించడానికి ఇక్కడికి మేము రావడం జరిగింది. డిప్యూటీ సూపరింటెండెంట్ గారు చెప్పినటువంటి వివరాల ప్రకారం ఇక్కడికి 9 మంది హాస్పిటల్కి తీసుకురాబడ్డారు. 5గురు ప్రాణాలు కోల్పోయారు. 4గురు అంటే ఒకరికి కొంచెం వెన్నుపూస ఫ్రాక్చర్ అయినట్టుగా నిర్ధారించినప్పటికీ మిగిలిన వారికి అంత ప్రమాదకరమైనటువంటి ఇబ్బందికరమైనటువంటి దెబ్బలు తగలలేదని చెప్పి వారు తెలియజేశారు. ఏదేమైనప్పటికీ ఇది చాలా బాధాకరం. తప్పకుండా ప్రభుత్వం దృష్టి పెట్టి ఈ కొండ చర్యలు ఏవైతే ఉన్నాయో, ఈ కొండలు ఏవైతే ఉన్నాయో వాటిని జారి పడకుండా ఏవైతే సాధారణంగా ఈ disaster relief fund relief teams మాధ్యమంగా ఈ కొండల్ని పటిష్టం చేయటం అనేది జరుగుతుందో దాని మీద ఖచ్చితంగా ఇప్పుడు దృష్టి పెట్టాలి.